అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చి ప్యూర్ మల్మల్ కాటన్ లో హెవీ క్వాలిటీ అనేది నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి 120 కౌంట్ అనేది వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అనేది. మనకి సింగిల్ లేయర్ చూసుకున్నా కూడా ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. హెవీ క్వాలిటీలో మల్మల్ కాటన్ అనమాట. దీంట్లో మల్మల్ కాటన్ లో కూడా ఎప్పటికైతే సాఫ్ట్ కాటన్ లో, కోటా కాటన్ లో నేను క్రాస్ లైన్స్ అనేది చూపించాను. ఈసారి వచ్చేసి మనకి మల్మల్ కాటన్ లో క్రాస్ లైన్స్ అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి red and yellow 3 colour combination లో ఉందండి. కలంకారీ డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. బార్డర్ అనేది అయితే ఇంకేముండదండి. శారీ అంతా ఆల్ ఓవర్ గా మనకి క్రాస్ లైన్స్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అనేది మాత్రం చాలా బాగుంది. హెవీ క్వాలిటీలో ఉంది మనకి క్లాత్ కూడా. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు క్రాస్ లైన్స్ కి తెలుసు కదండి పళ్ళు ఎలా వస్తుందో, ఇలా క్రాస్ గా ఒక కలర్ లో క్రాస్ గా డిజైన్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా, ఇది మనకి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 700 rupees free shipping. Pure mulmul cotton లో హెవీ క్వాలిటీలో నెక్స్ట్ శారీ అండి. క్రాస్ డిజైన్ ఇది సెకండ్ శారీ. కలర్ వచ్చేసి మనకి chocolate colour and grey colour combination లో ఉంది. మిడిలో ఈ కలర్ మాత్రం మనకి కామన్ కలర్ అండి. ఈ టూ కలర్స్ అనేది మనకి మారుతాయి. శారీలో వస్తుంది మనకి క్రాస్ గా. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి combination. Chocolate and grey colour combination లో మనకి శారీ అనేది ఉంది. కింద బోర్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. ఇది బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది మనకి శారీ. ఈ మిడిల్ లో డిజైన్ అనేది మనకి మారుతుందండి. ఈ బ్లాక్ లో మనకి డిజైన్ అనేది లేదు. అంత శారీ అంతా ఇలా వస్తుంది మనకి క్రాస్ లైన్స్ లో. ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ లో వచ్చిన కలర్స్ అన్ని డార్క్ కలర్సే వస్తున్నాయి. స్టెప్స్ ఇలా వస్తాయి. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో క్రాస్ డిజైన్ లో నెక్స్ట్ శారీ అండి. Navy blue and pink colour combination. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ లో కూడా బ్లాక్ ప్రింట్ అనేది ఉందండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. సేమ్ మోడల్ లో కలర్ కాంబినేషన్స్ అండి అన్ని మనకి. మొత్తం మనకి 8 కలర్ కాంబినేషన్స్ అనేది ఉంది ఈ డిజైన్ లో. ఈ స్టెప్స్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి brown and navy blue combination అండి. అన్ని కలర్స్ మనకి డార్క్ కలర్స్, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ లో హెవీ క్వాలిటీలో ఉంది. కింద స్టెప్స్ ఇలా వస్తుంది. పళ్ళు, దానికి బ్లౌజ్.
Next sari వచ్చేసి వైలెట్ అండ్ కనకాంబరం కలర్ అండి. డార్క్ వైలెట్ అండ్ కనకాంబరం కలర్, టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. క్రాస్ లైన్స్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. అన్ని డార్క్ కలర్స్ ఏనండి, చాలా క్లాస్ గా ఉన్నాయి శారీస్ కూడా. స్టెప్స్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి dark green and yellow colour combination అండి. ఇది కూడా మనకి బాగా డార్క్ ఉంది, బాగా డార్క్ గ్రీన్ కలర్, మంచి ఎల్లో, గంధం ఎల్లో కలర్ అండి. స్టెప్స్ ఇలా వస్తుంది. పళ్ళు, దానికి బ్లౌజ్. మల్మల్ కాటన్ లో ఇది నెక్స్ట్ మోడల్ అండి. మల్మల్ కాటన్ లో ఇది కూడా మనకి ఫస్ట్ టైం అండి, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా మనకి హెవీ క్వాలిటీలో అనేది ఉంది. బోర్డర్స్ వచ్చేసి మనకి డబల్ బోర్డర్ అనేది వస్తుంది. మిడిల్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్, స్మాల్ డిజైన్ అనేది ఉంది. టూ కలర్ మనకి టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చేసి black and light brown shade లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. హెవీ క్వాలిటీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది మనకి. కింద border, two sides borders same borders అండి. రెండిట్లో ఒక బోర్డర్ మనకి పళ్ళు అనేది వస్తుంది, బ్లాక్ కలర్ పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చి శారీలో ఉన్న టూ కలర్స్ హ్యాండ్స్కి వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 700 rupees free shipping. Pure mulmul cotton లో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్. మిడిల్ లో డిజైన్ కూడా మనకి సన్న ఫ్లవర్ మొగ్గ టైప్ లో ఉంది. కాంట్రాస్ట్ టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ డబల్ బార్డర్ అనేది ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కింద బార్డర్, రెండిట్లో ఒక కలర్ కాంబినేషన్ మనకి పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు, దానికి blouse yellow colour blouse. Pure mulmul cotton heavy క్వాలిటీలో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి navy blue and orange colour లో మనకి బార్డర్ అనేది ఉంది. ఈ శారీ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ కింద బుటా స్టైల్లో వచ్చింది. దాని కింద మనకి ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. చాలా బాగుందండి, క్లాస్ గా ఉంది మనకి డిజైన్ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్, నావీ బ్లూ పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో నెక్స్ట్ శారీ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి peacock blue and blue combination లో ఉందండి. కొంచెం డిఫరెంట్ గా ఉంది కలర్ అనేది. సేమ్ కలర్ అనేది వస్తుంది మీకు వీడియోలో. దానికి బార్డర్ వచ్చేసి chocolate colour and green, light greenish yellow ఉంటారు కదా, ఆ కాంబినేషన్ లో ఉంది మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్. మిడిల్లో వచ్చేసి ఇది కూడా మనకి స్మాల్ ఫ్లవర్ టైప్ లో ఉంది. కలర్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది కలర్ అనేది. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చాక్లెట్ కలర్ బ్లౌజ్.
Next sari వచ్చేసి పింక్ కలర్ అండి. మిడిల్లో వచ్చేసి మనకి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి dark brown and navy blue combination లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. మిడిల్లో డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది. ప్రతి శారీకి డిజైన్ అనేది మారుతుందండి. కలర్ కాంబినేషన్ తో పాటు డిజైన్స్ కూడా మనకి మారుతుంది. కింద border same borders, two sides మనకి same borders, brown and navy blue combination. పళ్ళు వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ లో మనకి పళ్ళు అనేది ఉంది. దానికి బ్లౌజ్ కూడా మనకి brown colour blouse. Pure mulmul cotton లో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి peacock blue and grey colour combination. చాలా డిఫరెంట్ కాంబినేషన్. మిడిల్ అంతా డిజైన్ కూడా మనకి స్మాల్ డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు పీకాక్ బ్లూ పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చి మిడిల్ వచ్చేసి మెంతు కలర్ అండి, ఎల్లో కలర్. బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ వైన్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ ఇది కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్రతి శారీకి డిజైన్ అనేది కూడా మనకి చేంజ్ అవుతుంది కలర్ కాంబినేషన్ తో పాటు. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు, దానికి blouse green colour blouse. Next sari వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్ అండి. మనకి వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది. కలర్ అయితే మనకి చాలా డార్క్ కలర్. దాని కాంబినేషన్ గా మనకు వచ్చేసి డార్క్ పీకాక్ గ్రీన్ అండి. దానికి lemon yellow combination, two colour combination లో మనకి బార్డర్ అనేది ఉంది. కలర్ అయితే మనకి చాలా డార్క్ గా ఉందండి. మీకు వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు పీకాక్ గ్రీన్ అండి, బాగా డార్క్ పీకాక్ గ్రీన్, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ అంతే ఇలా వస్తుంది. ప్యూర్ మల్మల్ కాటన్ హెవీ క్వాలిటీలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డబల్ బార్డర్ లో కింద బార్డర్, పళ్ళు వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.